అందరికీ నమస్కారం. ప్రస్తుతం ఉన్న ఈ గంభీరమైన వాతావరణంలో సోషల్ మీడియా యూట్యూబర్స్ కొంతమంది తమకే అంతా తెలిసినట్లు యుద్ధం వద్దు, యుద్ధం చేస్తే ఏమవుతుందని కొంతమంది యూట్యూబర్స్ ప్రగల్భాల్లాగా పలుకుతున్నారు. అంటే భారత ప్రధానమంత్రికి తెలియదండి ఎప్పుడు యుద్ధం చేయాలో? మన త్రివిధ దళాలకు తెలియదా? అసలు ప్రజలకు తెలియదా యుద్ధం వస్తే ఏం నష్టపోతామని? అందరికీ తెలుసు. ప్రపంచవ్యాప్తంగా యుద్ధం వల్ల ఎంత అశాంతి నెలకొంటుంది, ఎంత నష్టపోతాం, అది తిరిగి పుంజుకోవడానికి ఆ దేశానికి ఎంత టైం పడుతుందో తెలుసు. కానీ ఇప్పుడు యుద్ధం చేయవలసిన టైం వచ్చింది. అలాంటి టైంలో కొంతమంది సోషల్ మీడియా యూట్యూబర్స్ కానీ అది కానీ యుద్ధం వద్దు అని వాళ్ళకైతే తెలిసినట్టు మాట్లాడుతున్నారు. ఈ వ్యాఖ్యలపైన ఎస్పీ పవన్ గారు మనతో పాటు ఉన్నారు. సార్ని అడిగి దీని గురించి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. నమస్తే సార్.
నమస్తే సార్.
సార్, మీరు చూశారు కొంతమంది యూట్యూబర్స్ వాళ్ళకి ఏదో వాళ్ళకే తెలుసు అన్నట్లు సలహాలు ఇస్తున్నారు ఇండియన్ గవర్నమెంట్కి. దీనిపైన మీ అభిప్రాయం ఏంటి సార్?
సార్, ముందుగా ఈ డిస్కషన్ చేసే ముందు దినేష్కి అలాగే మనకి మురళీ నాయక్ ఇద్దరికి మనం Kiran TV తరఫున నిజంగా నివాళులు అర్పించాల్సిన అవసరం ఉంది.
మురళీ నాయక్
Because ప్రాణాలు ఒడ్డారు, ప్రాణాలు అర్పించారు.
అవును.
ఆయన వాళ్ళ బంధువులు స్నేహితులు చెప్తే ఒళ్ళు గగుర్పాటు పొడిచింది. అలాగే చాలా బాధేసింది నాయక్ గారి విషయంలో. ఏంటంటే నేను వాళ్ళ తల్లి తండ్రి కూలీ నాలీలు సార్, కూలీ నాలీ చేసుకుంటున్న మురళీ గారి వాళ్ళ అమ్మ నాన్న వద్దులే మనం ఏదో ఒకటి చేసుకుందాం, కూలో నాలో కలో గంజో తాగుదాం అన్నా కూడా ఏమాత్రం అసలు ఎంత గుండె ధైర్యం అంటే లేదమ్మా, అక్కడికి వెళ్ళిపోయినా కూడా నేను చచ్చిపోతే మాత్రం నాకు భౌతిక కాయం మీద జెండా కప్పండి, అదే నాకు గర్వం, నా చిన్నప్పటి నుంచి కోరిక.
బా
చాలా చిన్న అతను చెప్పడం, వాళ్ళ తల్లి హృదయ విదారకంగా ఏడవటం అనేది మాత్రం నిజంగా అందరినీ కలిచివేసేది. యుద్ధం వల్ల డెఫినెట్గా నష్టం అనేది ఉంటుంది, ఉండకుండా ఉండదు. యూట్యూబర్స్ వీళ్ళు చెప్తున్నారు అనే దానికి వాళ్ళు వక్రభాష్యం చెప్తున్నారు కొంతమంది YouTubers. Coming to this point ఏంటంటే దూద్ కా దూద్ పానీ కా పానీ అని హిందీలో ఒకటి ఉంటుంది.
yes,
అదేంటంటే మనం అక్కడ జరిగేది యథార్థమైన విషయాలను ప్రజలకు చేరవేయటం అనేది మాత్రమే మీడియా, అంతేగాని అభూత కల్పనలు చేయటం, మీ సొంత అభిప్రాయాలని రుద్దటం అనేది భారత రక్షణ శాఖని అవమానించినట్టు. అది ముందు తెలుసుకోండి. యూట్యూబర్స్ ఎవరైనా సరే, వాళ్ళు వీళ్ళని కాదు, లేడీ అయినా జెంట్స్ అయినా ఎవరైనా సరే. ఏంటంటే రాజ్నాథ్ సింగ్ గారికి తెలుసు, అలాగే ఉన్నత భద్రతా మండలి సలహాదారు అజిత్ దోవల్ గారికి తెలుసు. ఆయన ఇండియన్ జేమ్స్ బాండ్ అని పేరుంది, ఆయనకి తెలీదా? ఆయన ఎప్పుడు చెయ్యాలి, ఎప్పుడు యుద్ధం చేయాలి, ఎప్పుడు ఆపాలని. ముఖ్యంగా ఒకటి తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే, భారతదేశం వెళ్ళి పాకిస్తాన్ మీద దండయాత్ర చేయట్లేదు, యుద్ధం చేయట్లేదు. వాళ్ళు కవ్వింపు చర్యలకు పాల్పడితే పహల్గాంలో 26 మంది అమాయకుల్ని బలి తీసుకుంటే ఆపరేషన్ సింధూర్ అనే పేరుట ఏడుస్తూ బాధపడుతూ దుఃఖంతో, సింధూర్ అంటే ఏంటి, నుదుట సింధూరం చెరిగిపోయింది. అందులో కొత్తగా పెళ్ళైన వాళ్ళు కూడా ఉన్నారు. ఏం సిగ్గులేదా అలా చేయటానికి? వీడియోలు భారతదేశంలో పుట్టలేదా మీరు? భారతదేశం అంటే కాస్తైనా విలువ గౌరవం అనేది ఉంటే ఇలా ఎవ్వరు మాట్లాడరు. యుద్ధం దేనికి? 300 చికెన్ పెరిగింది అక్కడ, లేకపోతే 150 రూపాయలు ఇది ఉంటే ఉంటాం, తింటే తింటాం, లేకపోతే చస్తాం, అంతేగాని భారతదేశ సార్వభౌమాధికారం జోలికి వస్తే మాత్రం ఊరుకునే ప్రసక్తి అనేది ఉండదు. అంటే చేతగాని వాళ్ళమండి.
అవును
భారతదేశం చేతగాని తనంలో ఉందా, లేకపోతే మనకి సంబంధించిన త్రివిధ దళాలు అని చెప్పి మనం చాలా గట్టిగా సెల్యూట్ చేసుకుంటాం, గర్వంగా మన భద్రతా దళాల గురించి మాట్లాడుకుంటాం. మన భద్రతా దళాల బలాబలాల గురించి తెలీదా? ప్రతి ఒక్క పౌరుడికి తెలుసు. 10వ క్లాసు విద్యార్థికి కూడా మన బలాలు ఏంటని తెలుసు. ముందు అది తెలుసుకోండి, ఎలా ఎవరు ఏంటనేది. మీరు రక్షణ శాఖకు చెప్పక్కర్లేదు, మిలిటరీ కమాండర్స్ చెప్పక్కర్లేదు, ఎయిర్ వింగ్ కమాండర్స్ కూడా చెప్పక్కర్లేదు. సిగ్గుండాలి అలా మాట్లాడడానికి. లేడీ అయ్యుండి ఆవిడ మొత్తం ఒక ఫైటర్ జెట్లో వెళ్ళి అక్కడికి వెళ్ళి ఇట్లా చిటికలేస్తే ఎలా చేస్తారో అట్లా చేసుకొని వచ్చింది. అది కూడా తెలుసుకోవాలి మీరు. అంటే ఉన్న విషయాన్ని మనం ఇవ్వాలి సార్. ఇవాళ పూంచ్ జిల్లాలో, పూంచ్ అనేది చాలా సెన్సిటివ్ బార్డర్ మనకి.
అవును
అక్కడ పర్వతాలు ఉంటాయి. పర్వతాల వెనక నుండి దాడి చేయటం వల్ల మనకు కొంత నష్టం అనేది వాటిల్లిద్ది. అది ఎంత ఏంటి అనేది ఇంకా క్లారిటీగా తెలియరాలేదు. అన్నీ మనకి సోషల్ మీడియాలో అలాగే ప్రైమ్ న్యూస్ ఛానల్స్ కూడా కొన్ని కొన్ని కథనాలు అల్లేసుకుంటూ కుక్కుడు స్టోరీలు కూడా ఇస్తున్నాయి అనేది మాత్రం వాస్తవం. ఏంటంటే నిన్న రాజస్థాన్లో ఒక ఫైటర్ పట్టుబడ్డాడు, జెట్ ఫైటర్ పడిపోయాడని, అతన్ని సజీవంగా పట్టుకున్నారని.
అవును
అది ఇంతకుముందు కూడా మనకి మీరు గమనిస్తే ఒక 2-3 ఇయర్స్ బ్యాక్ మన ఫైటర్ జెట్ల నుండి పడిపోయిన అతను ఆ తర్వాత మనం పాకిస్తాన్ తోటి ఒప్పందం చేసుకుని మళ్ళీ రిటర్న్ వచ్చారు అతను. ఆయన గుర్తుందా?
అవును.
అభినవ్ గారు అనుకుంటా. ఎస్, పేరు గుర్తులేదు, సబ్జెక్ట్ టు బి కరెక్టెడ్ అండి. సో ఈ నేపథ్యంలో రాంగ్ కథనాలు ఇవ్వటం ఎంత రాంగో, మీరు సొంతంగా మీరేదో వచ్చినట్టు అంటే యూట్యూబర్స్ దగ్గరికి వచ్చి రాజ్నాథ్ సింగ్ గారు కానీ ఇలా చేతులు కట్టుకొని, లేదా మోడీ గారు చేతులు కట్టుకొని వచ్చి, మోడీ గారనే కాదండి ఎవరైనా సరే కాంగ్రెస్ అధికారంలో ఉన్నా సరే వాళ్ళు ఎవ్వరూ మీ దగ్గరికి రారు, మీ ఉచిత సలహాలు అనేది తీసుకోరు. ఉన్నది ఉన్నట్టు ప్రజెంట్ చేయండి. ఇక్కడ జరిగింది మనకి మిలిటరీ కానీ ఏ గవర్నమెంట్ కానీ ఒక శ్వేతపత్రం రిలీజ్ చేస్తుంది. మనం ఏ ఏ ఆయుధాలు ప్రయోగించాము, ఎన్ని మిసైల్స్ ప్రయోగించాము, ఎక్కడ మిగ్ విమానాలు ఉన్నాయి, ఎక్కడ డ్రోన్స్ ఉన్నాయి, మన సుదర్శన్ చక్ర it's S-400 అది, ఇవన్నీ చాలా క్లియర్ కట్గా ఇన్డెప్త్గా తెలిస్తే మాట్లాడండి. లేకపోతే మీరు నోరు మూసుకుని వేరే ఛానల్స్ కానీ ఇవి కానీ చూడండి, కానీ అనవసరమైన స్ప్రెడ్డింగ్ అది చేయకండి. చేయటం వల్ల కూడా చాలా నష్టాలు ఉన్నాయి. దాని గురించి కూడా మనం మాట్లాడదాం.
అంటే సార్ వాళ్ళకి ఎట్లా అయిపోయారంటే ఇది సో హైప్ కోసం వాళ్ళకైతే తెలివితేటలు ప్రదర్శించడంలాగా ఉంది సార్. వాళ్ళు తెలివితేటలు అంతేగాని వాళ్ళకి తెలియకనా సార్ ప్రధానమంత్రి కానీ త్రివిధ దళాలకు కానీ
అతి తెలివితేటలు, హాస్యాస్పదము, అలాగే కోపం కూడా వస్తుంది, నవ్వు కూడా వస్తుంది. మీకు తెలియక లేకపోతే మీరు అత్యుత్సాహంతో 1,00,000 2 లక్షల వ్యూస్ కొన్ని గంటల లోపల ఏదో హాట్ హాట్ న్యూస్ ఉంది, ఆ హ్యాష్ ట్యాగ్ పెడితే ఇమీడియట్గా మనకి వెళ్ళిపోతాయి. ఇప్పుడు పూంచ్ అనేది ఒక 2 అవర్స్ నుండి ట్రెండింగ్లో ఉందండి.
అవును
పూంచ్ అని పెట్టేయడం, పూంచ్ గురించి తెలియకుండానే మాట్లాడేయటం, అక్కడ వీళ్ళు చనిపోయారని చెప్పటం, లేకపోతే ఇంకోటి పంజాబ్ ప్రావిన్స్ లోపల మన ఇది ఉన్నాయని సాక్షాత్తు పార్లమెంటులో ఇంకా ఆ పాకిస్తాన్ వాళ్ళకి సిగ్గు రాలేదు, బుద్ధి రాలా. అక్కడ ప్రజల మాట ఎలా ఉందో తెలియదు కానీ ఫస్ట్ అక్కడ ప్రజాప్రతినిధులు పార్లమెంట్లో మాట్లాడిన విధానం ఈరోజు చూస్తే ఆశ్చర్యం వేసింది. మోడీకి సమాధానం చెప్పడం చేతకాలేదు షరీఫ్కి. మోడీకి సమాధానం చెప్పలేక నువ్వు ఒక త్రాష్టుడివి, నికృష్టుడివి, నపుంసకుడివి అన్నట్టు పార్లమెంట్లో ఎంపీలే మాట్లాడుతున్నారు.
అవును
అంటే రెచ్చగొట్టే చర్యలు పాకిస్తాన్ బ్లడ్లోనే ఉంది.
మాట్లాడుతున్నా చర్యలు. అవును అవును
రెచ్చగొడుతుంటే మనం రెచ్చిపోకుండా ఓకే, ఆహా ఏం చేద్దామంటారు యూట్యూబర్స్ లేకపోతే మీమర్స్ లేకపోతే చెప్పండి. అంత దుస్థితిలో భారతదేశం లేదండి. మీరు ఇంకా యూట్యూబ్ వీడియోలు చేసుకునే స్థాయిలోనే ఉన్నారేమో. వాళ్ళు ఇంకా అప్డేటెడ్ వర్షన్లో ఏం చేయాలో చాలా మేధావులు ఉంటారు. మీరు అక్కడ కొంత ఇక్కడ కొంత, మీరు చూసేది కూడా న్యూస్ ఛానల్స్, లేకపోతే మీకు ఎక్కడి నుంచి వస్తుంది ఇన్ఫర్మేషను? రాదు కదా. మీరు కొంతసేపు పాకిస్తాన్ మీద ఏదో ప్రేమ చూపించడం, చికెన్ ధర ఇంత పెరుగుతుంది అంత పెరుగుతుంది, మన ఇండియాలో కూడా అదే పరిస్థితులు వస్తాయంటే రావు. ఇండియాలో పరిస్థితులు ఎందుకు వస్తాయంటే వేరే వాడు ఎవడన్నా వస్తే మనం అఫెన్స్ కాకుండా డిఫెన్స్ చేసుకుంటూ ఉండాలి. పెహల్గామ్ అవుతుంది, రేపు పొద్దున్న పాక్ ఆక్యుపైడ్ కాశ్మీర్ అవుతుంది. మనం అంటూ మనం వెళ్ళలేదు sir, this is very clear.
అవును
మనం డిఫెండ్ చేసుకుంటున్నాం అంతే. చేసుకుంటూ ఈ లోపల మనం ఏం చేసామంటే లాహోర్లో ఉన్న ఏదైతే వైమానిక స్థావరాలు ఉంటాయో పాక్ ఫస్ట్ అవి టార్గెట్ చేసుకున్నాం మనం.
అవును
because అక్కడి నుంచి వస్తేనే కదా మధ్యలో ఇదయ్యేది.
అవును
మనం గట్టిగా మాట్లాడి అసలు మనకున్న శక్తికి కానీ లేకపోతే మనకున్న మిక్స్కి డ్రోన్స్కి వాళ్ళు ఏమన్నా సరిపోతారా? ఇంకొక ముఖ్యమైన విషయం ఇక్కడ మీతో చెప్పాలి. వాళ్ళకున్నవి 2 ఆప్షన్స్ అండి. ఒకటి J fighters and F fighters. వా ద్వారానే మీకు మిసైల్స్ అనేవి అందుబాటులోకి వస్తాయి.
అందువల్ల
జే ఎవరిచ్చారు? చైనా ఇచ్చింది.
చైనా ఇచ్చింది, అమెరికా ఇచ్చింది.
ఎఫ్ ఎవరిచ్చారు? అమెరికా ఇచ్చింది. అంటే వెళ్ళి అడుక్కుని బాబు బాబు మాకు ఆ ఫైటర్స్ ఇవ్వు, మేము వెళ్ళి యుద్ధం చేస్తాం, మాకు కొంత అప్పు ఇవ్వు, మేము వెళ్ళి అక్కడ బాంబ్స్ కొనుక్కుంటాం, ప్లీజ్ ప్లీజ్ అని అడుక్కు తినే స్టేజ్లో ఉండి అందులోనూ జే ఫైటర్స్ అనేవి చాలా నాసిరకమైన ఇవి చాలా ఈజీగా జస్ట్ లైక్ that మనోళ్ళు పని కానిచ్చేసారు విత్ ఇన్ ఫ్యూ మినిట్స్ లోపల.
అంత చెత్త హృదయ విదారకమైన ఇది పెట్టుకొని వాళ్ళ సిచ్యువేషన్స్ వాళ్ళు ఇంకా ఇంకా పార్లమెంట్లో చర్చలు జరపటం, మీకు చేత కాకపోతే చెప్పండి అని మాట్లాడడం, ఇవన్నీ చూస్తుంటే మనం చేతులు ముడుచుకుని కూర్చోవాలా? మనకింత శక్తి ఉంది, 140 కోట్ల మంది భారతీయులు ఉన్నారు. అది కూడా విమర్శిస్తున్నారు ఒక యూట్యూబర్. ఏమంటే 140 కోట్ల మంది భారతీయులు ఏది కోరుకుంటున్నారో అది మేము చేస్తామని చెప్పి రాజ్నాథ్ సింగ్ గారు బహిరంగంగా చెప్తున్నారు. చెప్తారండి, ఖచ్చితంగా చెప్పాల్సిందే. లేకపోతే మీరే అంటారు ఒకవేళ కుదరకపోతే మళ్ళీ మీకు సంబంధించిన పార్టీయో మీరు బాగా ప్రేమించే పార్టీలో అధికారంలోకి వస్తే చూసావా పహల్గామ్లో ఇదవుతే ధీటైన జవాబే చెప్పలేకపోయారు, ఇన్ని మాట్లాడతారని చెప్పి మీరే అంటారు. ఇదే సిగ్గులేని నోటితోటి మీరే అంటారు. కాబట్టి మీరు చెప్పాల్సిన అవసరం లేదు. మీరు జస్ట్ న్యూస్ ఏదైతే ప్రెస్ రిలీజ్ అవుతుందో అవి మాత్రమే ఇవ్వండి, కానీ దయచేసి మిగతావి ఇచ్చి భారతదేశ సార్వభౌమాధికారాన్ని మాత్రం మీరు కొంత డిగ్రేడ్ చేసే పనులు పెట్టుకోకండి.
తప్పకుండా సార్, ఇలాంటి పరిస్థితుల్లో మీడియా కూడా తనను తాను స్వీయ నియంత్రణలో పెట్టుకోవాలి. భారత గవర్నమెంట్ ఎలా ప్రవర్తిస్తుందో దాని ప్రకారం న్యూస్ ఇవ్వాలి, కానీ వీళ్ళ ఓన్ కుక్కుడు స్టోరీస్ ఇవ్వకూడదు.
కుక్కుడు స్టోరీస్ వీళ్ళెవరండి?
తప్పకుండా ఇలాంటి వాటిపైన చర్యలు కూడా తీసుకోవాలి సార్.
భారతదేశాన్ని ఖచ్చితంగా తీసుకోవాలి. వాళ్ళు యుద్ధం వద్దు, లేకపోతే ఇంకోటి వద్దు, ఏం వద్దు, ఏం తెలుసు మీకు, మీకు యుద్ధం వద్దు అని అంటే వాళ్ళు ఏం చేతులు ముడుచుకొని కూర్చుంటారు. వాళ్ళు ధీటైన జవాబు చెప్పకపోతే ఎక్కడా లేదు యుద్ధం వద్దు, లేకపోతే ఇలా చేస్తే ఇలా అవుతుంది, మీరు చేతులు ముడుచుకొని కూర్చుంటే ఇలా అవుతుంది.
కూర్చోరు కదా. అవును
మరి 300 చికెన్ అంటున్నారు, మరి ఏ యుద్ధం వచ్చిందని పాకిస్తాన్ లోపల పాలు 150 రూపాయలకు అమ్ముతున్నారు?
అవును,
డాలర్ విలువ వాళ్ళకి 280 రూపాయలు అయింది, మనది 180 రూపాయలు ఉంటే డాలర్ విలువ ఎందుకు పెరిగింది?
ఎందుకు పెరిగింది?
వాళ్ళ కరెన్సీ రూపీ ఎందుకు పెరిగింది? వాళ్ళు ఏం యుద్ధం చేయలేదు కదా. వాళ్ళ సొంత స్వీయ తప్పిదాల వల్ల, వాళ్ళు చేసే దుశ్చర్యల వల్ల, ఉగ్రవాద పోషణల వల్ల, మిగతా కంట్రీస్ సహాయ నిరాకరణ వల్ల డాలర్ రేటు పెరిగింది, పాల రేటు పెరిగింది, పెరుగు రేటు పెరిగింది.
ఉగ్రవాద పోషణకే సార్.
రేపొద్దున అన్ని రేట్లు పెరుగుతాయి. వాళ్ళ దిక్కులేని సాగు వస్తున్నారు వాళ్ళ ప్రజలు. ఇట్లాంటి వాటిల్లో వాళ్ళపైన ఏదో కపట ప్రేమ చూపిస్తూ మేము చాలా మేధావులు, మేము మేధాశక్తి ఇలా ఉంది, మా యూట్యూబ్ చూడండి, మేము క్లారిటీగా ఇస్తున్నాం, మేము అది చేస్తున్నాం ఇది చేస్తున్నాం అంటే, నీకన్నా ఐఏఎస్లు చదివిన వాళ్ళు, ఐపీఎస్లు చేసిన వాళ్ళు, ఉత్తమమైన మేధా సంపత్తి గల వాళ్ళు, మేధావులు ప్రధానమంత్రి గారి పక్కనే ఉంటారు. మీరేం టెన్షన్ పడక్కర్లేదు. మీ వీడియోలు మామూలుగా వేరే వాటి మీదో, లేకపోతే లోకల్ న్యూస్ మీదో, ఇంకో దాని మీదో, అలాంటి వాటిలో కాలేజీల నియంత్రణ మీదో, కాలేజీలు చదువులు ఎలా చెప్తున్నారు, ఇలా చెప్తున్నారు, వాడు ఫేక్ వీడు ఫేక్, ఇలాంటి వాటి మీదే కంప్లీట్గా ఉండి మీ చావు మీరు చావండి. కానీ దయచేసి దేశ సార్వభౌమాధికారం జోలికి మాత్రం రాకండి.